పేరు ఈరోజు బాలు, ఈరోజు దినపత్రిక ఎండి అండ్ చీఫ్ ఎడిటర్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనే నేను ఈ స్టేజ్ మీదకి వచ్చాను. ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్, దానికి డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారిని కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ సంయుక్తంగా ఇటీవలనే గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకుంది. ఈయన్నే ఎందుకు ఎన్నుకున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కంచర్ల అంటే కేర్ ఆఫ్ సర్వీస్ అండి. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ సెక్రటేరియట్లో వర్క్ చేశాను, విజయవాడ, తిరుపతి, రాష్ట్రంలో ప్రముఖ జిల్లాలన్నింటిలో నేను వర్క్ చేశానండి జర్నలిస్ట్గా. At the span of twenty five years, ఇరవై ఐదేళ్ళుగా నేను జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను. ఇన్నేళ్ల కాలంలో ఒక జర్నలిస్ట్కి కష్టం అంటే, అది అర్ధరాత్రి కష్టం అంటే టక్కున స్పందించే ఏకైక వ్యక్తి భారతదేశంలో డాక్టర్ కంచర్ల అచ్యుతరావు అంటే అతిశయోక్తి కాదండి. చాలామంది సర్వీస్ చేస్తారు, ఐదు రూపాయలు సర్వీస్ చేసి ఐదు లక్షల ప్రచారం తీసుకుంటారండి. ఈయన ప్రచారానికి చాలా దూరం, సర్వీస్కి చాలా దగ్గర. ఒక్క మాటలో మీకు చెప్పొచ్చు, చాలామందికి ఈ కార్యక్రమానికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుద్ది. ఈయన ఒక్క జర్నలిస్టులకే నాకు తెలిసి నెలకి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడతారండి జర్నలిస్టులకే. ఇటీవల కాలంలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విశాఖపట్నం లక్ష్మణ్ అనే జర్నలిస్ట్ చనిపోయాడండి. ఆయన నిరుపేద జర్నలిస్టు. ఆయన గుంటూరు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు, హాస్పిటల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి విశాఖపట్నంలో ఆయన బాడీ చేరినంత వరకు ఇంచుమించుగా నాకు తెలిసి ఒక మూడున్నర లక్షల పైన అయ్యి ఉంటుందండి. ఎవరు రాలేదు ముందుకి. ఈయన వచ్చిన ముందుకి తర్వాత మా జర్నలిస్టులు ముందుకు వచ్చాం. ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ని, రాజకీయ పార్టీని కించపరచడం కాదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు చనిపోయినా కూడా మట్టి ఖర్చులకి ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి ఆలస్యం అవుతుంది. కానీ కంచర్ల అచ్యుతరావు గారికి కష్టమని తెలిస్తే క్షణాల్లో ఆ ఇంటికి కనీసం పదివేల రూపాయలు చేరుతుందండి.
Super super.
మా జర్నలిస్టులు, కళాకారులు చాలామంది, మేము చాలా స్టోరీలు రాస్తుంటాం. సమాజంలో జరిగే అన్ని కార్యక్రమాలు మేము చాలా చాలా స్టోరీలు రాస్తుంటాం. నేను నాకు చాలా స్టోరీలు రాశాను, కానీ నాకు ఎప్పుడూ ఆనందం అనిపించలేదు. కానీ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు చేసిన సర్వీస్ మీద రాసిన స్టోరీస్ నాకు రాష్ట్ర స్థాయిలో పేరుని తీసుకొచ్చాయండి. ఎంత పేరుని తీసుకొచ్చాయంటే, సార్ మీరు చాలామందికి స్టోరీలు రాశారు, చాలామంది కవరేజ్ చేశారు, కానీ ఇంత చక్కగా ఒక మానవతావాదికి, ఒక జర్నలిస్ట్కి సర్వీస్ చేసే వ్యక్తికి, ఒక కళాకారుడికి సర్వీస్ చేసే వ్యక్తికి, ఒక కళాకారుడు ఏంటండి, జర్నలిస్ట్ ఏంటండి, కంచర్ల అచ్యుతరావు గారు అంటే కష్టం అంటే ఆయన ముందుంటారు అంతే.
మనకు బాధ అంటే ముందుంటారు, సేవ అంటే ముందుంటారు. చాలామంది చనిపోతే ఎవరు ముందుకు రారండి. మీకేం పర్లేదు, చనిపోయారా నాకు కబురు చెప్పండి, నేను మీ ఇంటి పెద్ద దిక్కుని, మట్టి ఖర్చులు నావే, మీరు అన్నం పెట్టలేకపోతే శర్మనీకి భోజనం ఖర్చులు కూడా మావే. మా జర్నలిస్ట్ చనిపోయినప్పుడు సుమారు మూడు వందల మందికి జ భోజనాలు పెట్టారండి ఆయన. మనం తిన్న ప్రతి మెతుకు కూడా మనం మన పేరు రాసి ఉంటుంది. ఈవేళ మాకు భారతదేశంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, విశాఖపట్నంలో కాదు, ఒక వ్యక్తిగా సమాజంలో ఫోర్త్ పిల్లర్ ఆఫ్ the సొసైటీగా ఉన్న జర్న జర్నలిజంలో ఈ మీడియా విభాగంలో జర్నలిస్ట్గా పనిచేస్తూ కంచర్ల అచ్యుతరావు గారి సేవలో మేము కూడా అక్షర యోధులం అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎంతకంటే నేను ఏమి చెప్పలేను. కంచర్ల అచ్యుతరావు గారు చాలా చాలా thanks sir. మీరు జర్నలిస్టులకి నిజంగా మా పాలిటి దేవుడు సార్ మీరు, అంతే, ఇంకా ఇంకా రెండో మాట లేదు. Thank you, thank you very much. మీ ఈరోజు బాలు, విశాఖపట్నం.